Everyone, welcome to my channel Dhanya 5489. నేను ఆంటీ వాళ్ళ ఇంట్లో kitty party ఉంటే వచ్చేసానండి. ఇంకా అందరం గ్యాదర్ అయిపోయి ఇక్కడ అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. అలాగే మీ అందరికీ చెప్పాను కదా, కిట్టి 2 టైమ్స్ ఉంటుంది మంత్లీ. మంత్లీ ఫస్ట్ వీక్ ఒకటి, లాస్ట్ వీక్ ఒకటి. అలాగే ఎవరు డ్రాలో ఎవరి నేమ్ వస్తుందో వాళ్ళ ఇంట్లోనే కిట్టి ఉంటుంది. అంటే వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ ఇంకా అలాగే గేమ్స్ అన్నీ ఆడేస్తారు. లాస్ట్ వీక్ అయితే మేము డ్రా తీసేటప్పుడు శోభా ఆంటీ నెంబర్ వచ్చింది. ఇంకా శోభా ఆంటీ వాళ్ళ ఇంట్లోనే మనకు ట్రీట్ అదిని, ఇంకా వాళ్ళ ఇంట్లోనే గేమ్స్ అయ్యినండి. ఇంకా ఆంటీ అయితే ఈ గేమ్ పెట్టారు. ఫస్ట్ గేమ్ ఏంటంటే ఒక టేబుల్ మీద వాటర్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటర్ గ్లాసెస్ పెట్టాలి. అన్ని లైన్గా పెడతారు. మనం బెలూన్స్లోని గాలి ఊదాలి. ఆ గాలితోనే గ్లాసెస్ని పగలగొట్టాలి, అంటే కిందన పడేయాలి. అవి కౌంటింగ్లోకి వస్తాయండి. నేను ఈసారి అయితే బాగా ఆడాను గేమ్స్ అన్నీ, ఎందుకంటే లాస్ట్ కిటీలో ఫస్ట్ కదా, నాకు అసలు కొంచెం కన్ఫ్యూజ్గా ఉండేది. ప్లస్ కూడా గేమ్స్ కూడా నాకు ఎక్స్పీరియన్స్ లేదు. ఇంక ఈసారి అయితే నేను గేమ్స్ అన్నీ బాగానే ఆడానండి. అరౌండ్ 14 వేసాను. బాగా చాలామంది ఎంకరేజ్ చేశారండి, అనురాధ అనురాధ అని. అలాగే ఇక్కడ నా తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి పార్టిసిపేట్ అయితే చేశారు. ఈ గేమ్లో అయితే పల్లవి గారు విన్ అయ్యారండి. ఒకరి తర్వాత ఒకరు వేశారు. అందరికీ అందరూ ఎంకరేజ్ చేసుకుంటున్నారండి, నువ్వే ఎక్కువ వేస్తావు, నువ్వే ఎక్కువ వేస్తావని. చాలామంది పార్టిసిపేట్ చేయకపోయినా మీరు చెయ్యండి, ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఊదగలరు, మీరు ట్రై చేయండి అని చెప్పి అందరి చేత కూడా ఈ గేమ్ అయితే ఆడించామండి. పెద్దవాళ్ళు కూడా అందరూ ఆడారు. ఎవరైతే ఆంటీ వాళ్ళ ఇంట్లో కిట్టి అయిందో ఆంటీ చేత కూడా ఆడించామండి. ఆంటీ అసలు ఎలా ఆడాలని చెప్పారు ఆంటీయే, కానీ ఆంటీ చేత కూడా మేమైతే ఆడించాము. అందరం ఇలా అయితే పార్టిసిపేట్ చేసామండి. ఇంకా కిట్టి అంటే మంత్లీ ఏవో అమౌంట్ వేసుకుంటాము, ఆ డబ్బులు వస్తాయనే కాన్సెప్ట్ కాదండి. ఇక్కడ మన అందరం గ్యాదర్ అయ్యి కూర్చొని మన పర్సనల్స్ అయినా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏవైనా అయినా కూర్చొని బాగా ముచ్చట్లు పెట్టుకుంటాం కదా, మనకు ఒక మైండ్ రీఫ్రెష్ కోసం అండి. ఎందుకంటే డైలీ ఇంట్లోనే ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా మంత్లీ 2 టైమ్స్ కలుద్దామనే కాన్సెప్ట్లో అందరం అయితే ఈ కిట్టి అనేది పార్టిసిపేట్ చేసామండి. కానీ ఈ కిట్టీలోనే మేమైతే 20 మెంబర్స్ వరకు అరౌండ్ ఉన్నాము. 16 మెంబర్స్ వస్తున్నారు 20 మెంబర్స్కి. కూర్చొని అయితే ముచ్చట్లు అవి పెట్టుకొని బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత ఆంటీ తంబోలా పెట్టారు. ఈ తంబోలా కూడా చాలా వెరైటీగా పెట్టారండి ఆంటీ అయితే. అయితే తంబోలా ఆడేటప్పుడు జల్దీ 5 ఫుల్ 3 లైన్స్ ఉంటుంది. కానీ ఆంటీ అయితే తంబోలా ఎలా పెట్టారంటే ఫస్ట్ కార్నర్సు, తర్వాత వచ్చి ఇండియా పాకిస్తాన్, తర్వాత వచ్చి 3 ఫుల్స్, తర్వాత వచ్చి first line, second line, third line. అసలు ఇండియా పాకిస్తాన్ అంటే ఏంటనుకుంటున్నారా? 1 నుంచి 45 నెంబర్స్ వస్తే అది ఇండియా, 45 నుంచి 90 వస్తే అది పాకిస్తాన్. కార్నర్స్ అంటే మనకి ఫస్ట్ లైన్లో ఇటు అటు ఉన్నాయి కార్నరు, లాస్ట్ ఎడ్జ్లో ఉన్నది. ఇంకా థర్డ్ లైన్లో ఉన్న ఎడ్జ్ లైన్స్ వస్తే అవన్నీ కార్నర్స్ అంటారు. అలాగే ఫుల్, ఫుల్ అంటే నలుగురికి వస్తుంది అనుకో, ఫస్ట్ ఒకరికి, సెకండ్ ఒకరికి, థర్డ్ ఒకరికి, ఫోర్త్ ఒకరికి, అలాగే 4 ఫుల్లు పెట్టారు. అలాగే యాజ్ యూజువల్ ఎప్పుడు first line, second line, third line. చాలా బాగా జరిగిందండి హౌసీ అయితే. తర్వాత ఫుడ్కి వచ్చేది ఆంటీ క్యాటరింగ్ ఇచ్చారండి. అన్ని ఐటమ్స్ చూస్తున్నారు కదా, చాలా ఐటమ్స్ అయితే తెప్పించారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇంకా ప్రతిసారి కూడా ఇలాగే అవుతుందండి. అందరూ కూడా ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అందరూ గేమ్స్ అన్నీ ఆడి అలసిపోయారు కదా, ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు, బాగానే తిన్నారు అందరూ కూడా.
ఇక్కడ అయితే అందరూ ఒకేసారి కాకుండా అందరూ వన్ బై వన్ పెట్టుకొని ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాం. మీరందరూ చూసారు కదా, ఇలా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ హాయిగా తింటున్నాము. ఇంకా ఆంటీ కూడా ఎవరెవరైతే విన్ అయ్యారో వాళ్ళందరికీ, పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి, అంటే విన్ అయిన వాళ్ళకి, గేమ్స్ అయిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారు. ఆంటీకి మేమైతే అమౌంట్ ఇచ్చేసి శాలువా అయితే వేసాము. అలాగే ఇంకా లాస్ట్లో నెక్స్ట్ వచ్చే కిట్టి కోసం డ్రా అయితే తీస్తున్నామండి. మంత్లీ 2 కిట్టీస్ అన్నాను కదా, ఈసారి ఎట్ ఏ టైమే 2 కిట్టీస్ కూడా మేము డ్రా తీసాము. ఒకటి అరుణ్ గారికి, ఇంకొకటి ఏమో జయశ్రీ ఆంటీకి అయితే వచ్చిందండి. ఇంకా వాళ్ళందరికీ వీళ్ళందరూ కంగ్రాచులేషన్ అయితే చెప్తున్నారు. ఆంటీ కంగ్రాచులేషన్, ఆంటీ కంగ్రాచులేషన్, అలాగే అరుణ్ గారికి కంగ్రాచులేషన్ అయితే చెప్పేసి ఆంటీ అయితే గిఫ్ట్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు ఎవరైతే విన్నర్స్ ఉన్నారో. అలాగే తంబోలాలోని ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ అమౌంట్ అనేది ఇచ్చేసారండి. నేను ఈ తంబోలా అయితే మిడిల్ లైన్ వచ్చిందండి నాకు. నాకు తంబోలాలో ఏదో ఒకటి వస్తూ ఉంటుందండి, అదేంటో తెలీదు. ఈసారి కూడా నాకు అలాగే వచ్చింది. లాస్ట్ టైం కూడా తంబోలాలో వచ్చింది, ఈసారి కూడా తంబోలాలో వచ్చిందండి. ఇంకా kitty party అనేది ఓవర్ అయిపోయింది. అందరూ గిఫ్ట్స్ తీసుకొని ఎవరింటికి వాళ్ళు బయలుదేరిపోతున్నా. ఆంటీకి అందరూ అయితే బాయ్ చెప్పేసామండి. చాలా బాగా జరిగింది కిట్టి. ప్లీజ్.